నమస్కారం అండి. విశాఖ నార్త్ ఎమ్మెల్యేగా నిలబడినటువంటి jd lakshmi narayana గారిని వారికి ఇచ్చిన గుర్తే చెబుతోంది మనకి ప్రగతి ఎంత సాధ్యం అవుతుంది, వారి ద్వారానే అవుతుంది అనే విషయాన్ని. వారికి ఇచ్చినటువంటి బ్యాటరీ లైట్ గుర్తు, కానీ వారు సెర్చ్ లైట్ వారు, సెర్చ్ లైట్ లాంటి వారు. అండ్ ఆయన ఎక్కడున్నా అధికారిగా పనిచేసినా, ప్రజాస్వామ్యంలో పనిచేస్తూ ఉన్నా, ఇప్పుడు మంచి చేయడానికి మనందరి మధ్యలోకి వచ్చిన ఆయన తెల్లని పాలు లాంటి వారు, ఎక్కడా కూడా కల్మషం లేని వ్యక్తి. ప్రభుత్వంలో పనిచేసినప్పుడే ఇలాంటి బిడ్డని నేను ఎందుకు పొందలేకపోయానా అనే కోరిక కలిగినటువంటి మనిషిని వారి ద్వారానే మనకి కావలసిన సమాజంలో కావలసిన ప్రగతి మనం ఏమైతే ఆశిస్తున్నామో ఇన్నేళ్ల నుంచి కోల్పోయినటువంటి దాన్ని తిరిగి పొందడానికి ఇటువంటి ఆణిముత్యాలే కావాలి. పాలు ఎక్కడున్నా తెల్లగానే ఉంటాయి, ఏ దేశం ఎగినా ఎందుకు అలిగినా అన్నట్టు పాలు తెల్లగానే ఉంటాయి. ఎవరైనా నల్లగా ఉన్నాయని చెప్పి బొకాయించినా దాన్ని నిర్వర్తించలేరు, దాన్ని ప్రూవ్ చేయలేరు. కాబట్టి మన లక్ష్మీనారాయణ గారిని అన్ని విధాలా మనకు అనుకూలమైన వ్యక్తి, ప్రభుత్వంలో పనిచేశారు, తర్వాత సమాజంలోకి వచ్చారు, అనేక సక్సెస్ని సాధించడానికి మనందరి దగ్గరికి వచ్చారు. అలాంటి వ్యక్తిని చూడడానికి మనము ఎంతో ఆనందపడాలి. మన ప్రగతి ఆయన పనుల్లోనే ఉంది, ఆయన యొక్క స్లోగన్స్లోనే ఉంది. మనందరము కూడా ఆయనకి హెల్ప్ చేసి, హెల్ప్ అంటే ఏమీ లేదు, నిజాన్ని నమ్మిన వ్యక్తి, నిజాలని ప్రూవ్ చేయడానికి వచ్చిన వ్యక్తి, మనందరికి కావలసిన శక్తుల్ని ఇవ్వడానికి వచ్చిన వ్యక్తి. కాబట్టి వారిని గౌరవిద్దాం, మనం గెలిపిద్దాం. తప్పకుండా మనకి సమాజం శ్రేయస్సు కోసం, ఇలాంటి ఆణిముత్యాల కోసం మనము పోరాడదాం.
Thank you so much.